balanitis అంటే ఆ పెనిస్ టిప్పులో ఉన్న స్కిన్ని ఇన్ఫెక్షన్ని రావడాన్ని balanitis అంటాం. జనరల్గా ఒక్కసారి వచ్చిందనుకోండి, జనరలీ ఒకసారి మెడికేషన్స్ వాడితే తగ్గిపోతే పర్వాలేదు. మళ్ళీ మళ్ళీ ఈ ఇన్ఫెక్షన్స్ అంటే పీనైల్ టిప్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, కొంతమందికి ఆ స్కిన్లో వాపు రావడము, కొంతమందికి ఏంటంటే వాపు వచ్చిన తర్వాత చిన్న చిన్న కట్స్ లాగా అనిపించడము, ఇవన్నీ చాలా కామన్గా జరిగేవి. ఇవి మళ్ళీ మళ్ళీ వస్తుందనుకోండి, అంటే ఎన్నిసార్లు మెడికేషన్స్ వాడినా కూడా ఈ ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటే కేవలం సుంతి చేయించుకోవడమే దీనికి బెస్ట్ ట్రీట్మెంట్. ఎందుకంటే సుంతి చేయించుకోవడం అనేది ఈ రోజుల్లో చాలా సింపుల్ ప్రొసీజర్. ఇంతకుముందు కాలంలో ఉన్నట్టు సుంతి చేయించుకోవడం అంటే చాలా పెయిన్ఫుల్ ప్రొసీజరు, అది చేయిస్తే అసలు ఒక 1 వీక్ నడవడానికి రాదు అనే భయం ఉండేది. ఇప్పుడు అసలు ఆపరేషన్కే హాఫ్ అన్ అవర్లో చేంజ్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు, నడుచుకొని వెళ్ళిపోవచ్చు, అంత సింపుల్ ప్రొసీజర్. సో ఫైమోసిస్ కానీ అంటే పెనిస్ పైన ఉన్న స్కిన్ వెనక్కి రాలేకపోతున్నా, లేదా దీనివల్లనే ఇంటర్కోర్స్లో పెయిన్ వస్తున్నా, లేదా మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తున్నా, ఈ పర్టికులర్గా మళ్ళీ మళ్ళీ వచ్చే ఇన్ఫెక్షన్స్ డయాబెటిక్ పీపుల్లో చాలా కామన్. అందుకే డయాబెటిక్ పీపుల్కి 1-2 సార్లు ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, వెంటనే సుంతి చేయించుకోమంటాం, ఎందుకంటే అదే permanent treatment. So medications wise permanent medications అంటూ ఉండవు. ఎవరికైతే మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయో వాళ్ళు దాన్ని క్లీన్గా పెట్టుకోవడమే అది మెయిన్ మెడికేషన్స్. అంటే రెగ్యులర్గా ఆ స్కిన్ని రిట్రాక్ట్ చేసుకొని క్లీన్ చేసుకోగలిగితే ఆ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ని మనం తగ్గించగలుగుతాం. 20% పేషెంట్స్లో అంటే వేరే వాటి గురించి మందులు వాడుతున్నప్పుడు ఆ మందుల వల్ల అంగస్తంభన సమస్యలు వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాటిల్లో అన్నిటికన్నా కామన్ మెడికేషన్స్ అంటే మనకు హెయిర్ లాస్ మెడికేషన్స్. జనరల్గా మనము హెయిర్ లాస్కి చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫినెస్ట్రైడ్ కానీ డ్యూటాస్ట్రైడ్ అని అనే ఫినాస్ట్ 1 mg టాబ్లెట్లు ఇస్తూ ఉంటారు. ఆ టాబ్లెట్స్ వల్ల మనకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చు. రెండోది డాండ్రఫ్కి కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ కీటకోనజోల్ అనే టాబ్లెట్ ఇస్తూ ఉంటారు. వాటి వల్ల కూడా మనకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది. అలాగే మనము కొన్ని రకాల ప్రోటీన్స్ అంటే వే ప్రోటీన్స్ కానీ కొన్ని రకాల జిమ్ సప్లిమెంట్స్లో ఉండే ప్రోటీన్స్ కూడా అవి తీసుకున్నప్పుడు కూడా మనకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చు. అన్నిటికన్నా కామన్గా అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కాజ్ చేసే మెడికేషన్స్ ఏమైనా ఉన్నాయి అంటే అవి హైపర్ టెన్షన్ మెడికేషన్స్కి. నాకు హైపర్ టెన్షన్కి మనకు అసలు హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు, హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ అంటాం. బ్లడ్ ప్రెషర్ వల్ల, మెడికేషన్స్ వల్ల కానీ బ్లడ్ ప్రెషర్ వల్ల కానీ మనకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చు. నాకు నార్మల్గా అటెనలాల్ అనేది, అంటే ఇవన్నీ బీటా బ్లాకర్స్ అంటాం. ఈ అటెనలాల్ అనేది అటెన్ 50, అటెన్ 25 అని ఇట్లాంటి బ్రాండ్స్ ఉండేవి చాలా వరకు. అవి ఇప్పుడు వరకు కూడా చాలామంది బీపీకి ఇస్తున్నాం. కాకపోతే ఈ పర్టికులర్ అటెనలాల్ వల్ల అదర్ ఈ ఫ్యామిలీ వల్ల, అంటే ఆ అటెనలాల్ ఫ్యామిలీలో ఉన్న బీటా బ్లాకర్స్ వల్ల మనకు అవి తీసుకున్న తర్వాత ఎరెక్షన్స్ అనేవి కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది. అందుకని మీరు ఇప్పుడు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి ఏదైనా అంటే ఏదైనా ట్యాబ్లెట్ స్టార్ట్ చేసినప్పుడు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనిపిస్తే వెంటనే మీ డాక్టర్ని ఎవరైతే ఇచ్చారో ఒకసారి సంప్రదించండి. ఈ పర్టికులర్ మెడికేషన్స్ తీసుకున్న తర్వాత ఎరెక్షన్స్ తగ్గాయి, సో ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఉందా అంటే డాక్టర్ వాటిని తీసేసి వేరే మెడికేషన్స్ ఇస్తారు.